బాబు పక్కరా.
చేసినారు thanks అని చెప్తా. Thanks అంటే చేసిన వాళ్ళు ఎవరో వాళ్ళు పెద్దోళ్ళు. సోమవారం ఉంచుకోండి అయిపోయి చెప్పినారు, ఏం జరగలేదు.
శ్రీకాంత్ కొంచెం పక్కది.
పేరు ఊరు లేని వాళ్ళ పేర్లన్నీ విగ్రహాలు పెడతారు. ఏమన్నారు ఇప్పుడు? సుప్రీంకోర్టు జడ్జిమెంట్ నేను తెచ్చా. ఏమే మా ఊర్లో దండి విగ్రహాలు పెట్టారు, అసలు పేరు ఊరు లేని పేర్లన్నీ పెట్టినారు. ఆ రోజు నేను వద్దన్నా, పర్మిషన్ లేదు ఏమి లేదని చెప్పి నాగలక్ష్మ ఐఏఎస్ అయినా కానీ హైకోర్టు పోయి తెస్తే కూడా ఓపెన్ చేయించినారు. ప్రతి దానికి రాజకీయమేనా? ఎవడో నన్ను నిన్న అన్నాడు, నాకు నందే అవార్డు ఇవ్వాలంట, వాడు ఇస్తే తీసుకుంటానప్ప నేను. ఏంటికి అంత రాజకీయం చేస్తారు? పెట్టండి, పెట్టింది. అది ఆ ఎన్టీ రామారావు బొమ్మ బాగా పెట్టారు, గ్రీనరీ చేసినారు. ఆ నాగిరెడ్డి గారు కాదు, మరి దానికి ఏమీ లేదే, ఊరికి పెట్టిపోతే చాలన్నా. ఈ సెంటర్లన్నీ బాగా గ్రీనరీ చేయండి. ఇదే సంజీవ్ రెడ్డి గారి విగ్రహము శ్రీకంఠ సర్కిల్లో పెడితే ఒక మహానుభావుడు సంజీవ్ రెడ్డి కొడుకు రాస్తాడు లెటర్, ఏమని ఆ విగ్రహం సెంటర్లో మధ్యలో ట్రాఫిక్ అంతరాయము, నేను దీన్ని మారుస్తాను అని రాస్తే సంజీవ్ రెడ్డి కుమారుడు ఏమన్నాడు, యో విగ్రహం పెట్టద్దు పోయా, తీసి పారైపోన్నాడు. ఏ విగ్రహాలు? మా నాన్నకి విగ్రహం లేదప్ప, మా ఊర్లో పెట్టాలంటే నేను ఒకటి చెప్పిన మా మధుస్వామి, నాకు సరిపోయినోడు ఏం చేస్తాడు, రాత్రి పూటరా చెప్పులు దండేస్తాడు మా నాయనకి. ధైర్యంగా పొద్దున వెళ్ళాడు కాబట్టి ఎవడరా ఏదో ఆయన పెద్ద ఆయన మహానుభావుడు పెట్టినారు, దానికి ఆటంకమా? అంత రాజకీయం ఏంటంటే అసలు ఇక్కడైతే బ్రిటిష్ వాళ్ళు లేవా?
వన్ రోజు ఉంది, ఫస్ట్ కలెక్టర్ ఆఫ్ అనంతపూర్ ఉంది. ఎందుకు పెట్టారంటే గుర్తింపుకి. ఇంకోటి చెప్తా, పందెం కడతా, మా ఎమ్మెల్యేలకు బొమ్మలన్నీ పెడతా, సరిగ్గా చెప్తే ఇక్కడ ఒప్పుకుంటా. ఎవరికి ఏం తెలియదు, ఏదో చేయాలా ప్రతిదానికి ఇదేనా? ఎన్ని విగ్రహాలు అన్ని విగ్రహాలు పెట్టుకోపోతే ఎవడో తిన్నాడు. పేరు లేనుండే విగ్రహాలు మా ఊర్లో పెట్టారు. ఒక పెద్ద పెద్ద ఫ్రాక్షనిస్ట్ అట్లా విగ్రహాలు కూడా పెట్టినారు. మా నాయన విగ్రహం తేడా లేదప్ప. నేను ఎప్పుడు బాధపడతా, మంచోడు మా నాయన, ఎవడో నాకు సరిపోయాడు చెప్పులు వేస్తాడు, లేకపోతే కూలిని వంకాయలు గింకాయలు దానికి వేస్తాడు. నేను అట్లా చూడదలుచుకోలే. అయితే ఒకటి ఈరోజు ఎవరో ఓపెన్ చేసినారు, సంతోషం. అది ఎవరున్నా కానీ విగ్రహాలు పెడితే దానికి ఆటంకం చేయొద్దండి దయచేసి. నా దగ్గర అన్ని ఆర్డర్లు కూడా ఉన్నాయి. ఏ విగ్రహం పెట్టేదానికి లేదు నేషనల్ హైవేలో. నేషనల్ హైవేలో ఏ విగ్రహం పెట్టే అది నేషనల్ హైవే. ఇప్పుడు అనుకుంటా పెట్టేదానికి లేదు. మున్సిపాలిటీలు పెట్టి పర్మిషన్ తీసుకొని ఇది క్యాబినెట్లో కూడా పెట్టి పర్మిషన్ ఇవ్వాలా. ఇక్కడ ఏముంది ఏం లేదు, వాళ్ళకి కావాలంటే పెట్టిస్తారు, వద్దనుకుంటే పెట్టారు. ఇది రాజ్యం. రైట్ మా, thank you. Anything? నమస్కారం సార్.
ఎవరికి నమస్కారం?
రోడ్డు దేవుడి.
ఎవరికి? మీ దానికే. ఎక్కువ తట్టినాయి.